నిజ క్రైస్తవం యొక్క ప్రత్యేకత ఏంటంటే, రక్షించబడిన వ్యక్తి ఎదుగుతాడు ఆత్మీయ జీవితంలో. చాలామంది డబ్బులు ఎదగాలని ఎదగాలని ఆశ కలిగే వాళ్ళు ఉంటారు. సంపాదనలో ఎదగాలని ఆసక్తి కొంతమందికి ఉంటుంది. ఉద్యోగంలో ఎదగాలని ఆసక్తి కొంతమందికి ఉంటుంది. చదువులో నేను ఎదగాలని ఆసక్తి కొంతమందికి ఉంటుంది. ఇవన్నీ కూడా ఒకరోజు మృతతుల్యం అయిపోయేటివే. ఎవరైతే ఆత్మీయ జీవితంలో ఎదగాలి, ఆత్మీయంగా నేను జీవించాలి, ఆత్మీయతలో నేను పరిపక్వం చెందాలి, ఆత్మీయతలో నేను పరిపూర్ణమైనటువంటి దిశకు చేరుకోవాలని ఎవరైతే ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రయాసపడతారో వారి జీవితము అద్భుతంగా ఉంటుంది. రక్షించబడిన వ్యక్తి అంతటితో ఆగిపోడు, ఆత్మీయంగా ఎదుగుతాడు. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనము అన్ని విషయములలో ఎదుగుదము అంటున్నాడు పౌలు. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసయ్య ఆయన ప్రేమ కలిగిన వాడు. మనం కూడా ఎందులో ఎదగాలి? ప్రేమలో ఎదగాలి. యేసయ్య పరిశుద్ధ పరిశుద్ధత కలిగిన దేవుడు. మనం ఇప్పుడు ఎందులో ఎదగాలి? పరిశుద్ధతలో ఎదగాలి. యేసయ్య పాపిని ప్రేమిస్తాడు, పాపాన్ని అసహించుకుంటాడు. ఇప్పుడు నువ్వు ఎందులో ఎదగాలి? పాపాన్ని అసహించుకోవాలి, పాపిని మాత్రము ప్రేమించే విషయంలో నువ్వు ఎదగాలి. యేసయ్య ప్రార్థన చేశాడు, ప్రార్థనా పరుడు. ఇంకా తెల్లవారుచుండక చీకటి ఉండగానే ఆయన కొండకు వెళ్ళి ప్రార్థన చేశాడు. ఇప్పుడు నువ్వు ఎందులో ఎదగాలి? ప్రార్థనలు ఎదగాలి, వాక్యంలో ఎదగాలి, యథార్థతలో ఎదగాలి, నమ్మకంలో ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధమైన విషయాలలో ప్రతి విషయంలో నువ్వు ఎదగాలి. ఇరవై సంవత్సరాలు అవుతున్న బాప్తిసం తీసుకుని కొంతమందికి అలవాట్లు పోలేదు. పది సంవత్సరాలు అవుతున్న బాప్తిసం తీసుకుని కొంతమంది ఆచారాలు మానుకోవట్లేదు. ఏమండి, ఐదు సంవత్సరాలు అవుతున్న బాప్తిసం తీసుకొని కొంతమందిలో కోపం పోవట్లేదు. ఏమండి, నీలో దేవునికి నచ్చనివి అలాగనే ఉంటున్నాయి, అవి పోవట్లేదు. అవి పోయి దేవునికి ఇష్టమైనవి ఎదగాలి. దేవునికి ఇష్టం లేనివన్నీ కూడా అవి సమాధి చేయబడాలి. దేవునికి ఇష్టమైన వాటి వాటిలో నువ్వు ఎదగాలి. దేవుడు నిన్ను ఆయన స్వరూపంలోకి మార్చబడాలని కోరుకుంటున్నాడు. ఇక్కడున్న మీరందరూ చాలా ప్రార్థన అవసరాలు చెప్తారు నాకు, కానీ చెప్పిన వాటి గురించి నేను అస్సలు చేయను. వాస్తవం, అస్సలు చేయను. మరి దేని గురించి చేస్తానో తెలుసా?
ప్రభువా, ఆ కుటుంబం, ఆ వ్యక్తి క్రీస్తు సారూప్యంలోకి మార్చబడాలి, క్రీస్తు పోలికలోకి రూపాంతరం చెందాలి. ఇదిగో ప్రభువా, నీకులాగా ఉండుటకు ఆ కుటుంబం, ఆ వ్యక్తి మార్చబడాలి. ఇక్కడ సీక్రెట్ ఏంటంటే, యేసులాగా ఉండటానికి నువ్వు ఎప్పుడైతే మార్చబడతావో, ఎప్పుడైతే నీలో ఆ మార్పు వస్తుందో, ఇక నీ ముందున్న ప్రతి అవసరత, ప్రతి అక్కర అన్ని కూడా ఆయనే చూసుకుంటాడు. మొదట మీరు నా నీతిని, నా రాజ్యాన్ని వెతకండి, ఆ, అప్పుడు ఇవన్నీ కూడా మీ వెనకతల వస్తాయన్నాడు. అంటే ఒక వ్యక్తి దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని వెతకటానికి ఆ వ్యక్తి ఎప్పుడైతే మార్పు దిశగా అడుగులు ముందుకేసి, ఆ వ్యక్తి ఎప్పుడైతే తన జీవితాన్ని మార్చుకొని, నా జీవితంలో దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని వెతకాలి, దాని కొరకు నేను సమయాన్ని కేటాయించాలి, దాని కొరకు నేను ప్రయాసపడాలని అటువంటి ఆత్మ అభిప్రాయం కలిగి అటు అటువంటి ఆత్మ మంటతో ముందుకు వెళ్తున్నాడు అనుకో, వాక్యం ఏం చెప్తుంది? నీకేం కావాలో అవన్నీ నీ వెనకతలు పరిగెత్తుకొని వస్తాయి. ఉద్యోగం కావాలా? ఉద్యోగం నువ్వు వద్దంటే నీ వెనకాల పరిగెత్తుకొని వస్తుంది. నీకు ఆర్థికంగా నువ్వు స్థిరపడాలా? నువ్వు వద్దన్న నీ వెనకతల పరిగెత్తుకొని వస్తుంది. లేకపోతే నీకు ఆరోగ్యం కావాలా? ఆరోగ్యం నువ్వు వద్దన్న నీ వెనకతల పరిగెత్తుకొని వస్తుంది. లేకపోతే ఏదైనా సమస్యతో బాధపడుతున్నావా? ఆ సమస్యకు పరిష్కారము నువ్వు వద్దన్నా నీ దగ్గరకు వస్తుంది. ముందు దేవుని పోలికలోకి మార్చబడాల. మార్చబడటానికి నువ్వు ప్రయాసపడాలి, ఇష్టపడాలి, దాన్ని కోరుకోవాలి. ఇది వెంటనే జరిగే ప్రక్రియ కాదండి. ఒక వ్యక్తి వెంటనే క్రీస్తు పోలికలోకి మార్చబడడు. ఎవరు మార్చబడతారంటే, ప్రతిరోజు ప్రభువా, నీకులాగా నేను జీవించాలని ఆశ ఉంది, నాకు సహాయం చేయి, నీకులాగా బ్రతకాలని నేను కోరుకుంటున్నాను, నీ స్వరూపంలోకి మార్చబడాలని నేను కోరుకుంటున్నాను, నీ పోలికలోకి నేను రూపాంతరం చెందాలని నేను ఇష్టపడుతున్నాను, నీకులాగా ప్రార్థన చేయాలి, నీకులాగా ప్రేమించాలి, నీకులాగా నేను ప్రభువా మాట్లాడాలి, నీ వల్లే ఉండుటకు, పౌలు అన్నాడు కదా, క్రీస్తు వల్లే ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము. ప్రభువా, నీకులాగా నేను ఉండటానికి నేను అన్ని విషయాలలో ఎదగాలి ప్రభువా అని ఎవరైతే ఆశ కలిగి ప్రార్థన చేసుకుంటారో ఆ వ్యక్తిలో మెల్లగా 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 ఆ మార్పు అనేది దేవుడు కలుగు చేస్తాడు, కలుగు చేస్తాడు. మనకి ఇట్లాంటి మార్పులు ఇట్లాంటివి వద్దు కదా, ఇట్లా ఇట్లా మార్చబడాలని ఆసక్తి ఉంటుంది. అది కావాలి ప్రభా, ఇది కావాలి ప్రభా, పైన టెంకాయ పడాల ప్రభా, అది పడాల ప్రభా, ఇది పడాల ప్రభా, మావోడు ఇట్లుండాల ప్రభా, మా అమ్మాయి ఇట్లుండాల ప్రభా.
ఆ? మా ఆయన ఇట్లుండాలా ప్రభువా, మా వాళ్ళు ఇట్లుండాలా ప్రభువా, నాకు ఇంత కావాలా ప్రభువా, నాకు అంత కావాలా ప్రభువా, ఇదే సోది. దేవుని బిడ్డలారా, మీరు ఈ రోజు నుంచి ప్రార్థన ప్రారంభించి చూడండి. మీ వ్యక్తిగత అవసరతలు మర్చిపోండి. మీకేం కావాలనో అన్ని దేవునికి అప్పచెప్పండి. ఒకటే ప్రార్థన, ఒకటే ప్రార్థన, ఒకటే ప్రార్థన. అయ్యా నన్ను నీ వలె మార్చు ప్రభువా, నన్ను నీ వలె మార్చు ప్రభువా, నీకులాగా నన్ను మార్చు ప్రభువా, నీకులాగా నాకు నైనా ప్రార్థన చేసే కృపయి ప్రభువా, నీకులాగా మాట్లాడే కృపయి ప్రభువా, నీకులాగా జీవించే కృపయి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసుకో. నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, దేని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన పోలికలో ఎవరైతే మార్చబడాలని ఆసక్తి ఉంటారో వారిని దేవుడు పట్టుకుంటాడు గట్టిగా, వారి పక్కనే ఉంటాడు, వారితో నడుస్తాడు ఆయన. ఎందుకంటే దేవునికి ఆయనకి ఇష్టమైన వాళ్ళు కావాలి, దేవునికి ఆయన ఇష్ట ప్రకారంగా జీవించే వాళ్ళు కావాలి, దేవునికి ఆయన అడుగు జాడలలో నడిచే వాళ్ళు కావాలి, దేవునికి ఆయన స్వరూపంలో మార్చబడే వాళ్ళు కావాలి, దేవునికి ఆయన పోలికలో రూపాంతరము చెందే వాళ్ళు కావాలి, చెందే వాళ్ళు కావాలి. అలాంటి వారిని దేవుడు పట్టుకుంటాడు, అలాంటి వారి కొరకు దేవుడు పనిచేస్తాడు, అలాంటి వారి కొరకు దేవుడు ప్రయాసపడతాడు, అలాంటి వారికి దేవుడు తోడుగా ఉంటాడు, అలాంటి వారిని దేవుడు నడిపిస్తాడు, అలాంటి వ్యక్తులను దేవుడు వెన్నంటే ఉంటాడు, అలాంటి వ్యక్తులకు దేవుడు ఏది తక్కువ చేయడు, అలాంటి వ్యక్తులను దేవుడు పోషిస్తాడు, అలాంటి వ్యక్తులను దేవుడు భద్రపరుస్తాడు, అలాంటి వ్యక్తులతో దేవుడు తన యొక్క చిత్తాన్ని నెరవేరుస్తాడు. కాబట్టి మీరు ఎవరి గురించి ప్రార్థన చేసినా, నా మటుకు నేనైతే మా పిల్లల గురించి చేసినా, లేకపోతే ఇంకొకరు ఇంకొకరి గురించి చేసినా, వాళ్ళ భవిష్యత్తు గురించి ప్రభువా వాళ్ళు నీకులాగా మార్చబడాలి, వాళ్ళు రక్షించబడాలి, వారు మారు మనసు పొందాలి ప్రభువా, వాళ్ళు నీ నీ పోలికలోకి మార్చబడాలి, నీ స్వరూపంలోకి మార్చబడాలి. ఇదే ప్రార్థన, ఇదే ప్రార్థన. ఆ ప్రార్థన చేస్తే పిల్లలు కూడా నీ మాట వింటారు. ఆ ప్రార్థన చేస్తే పిల్లలు కూడా ఏమండి దేవుని యొక్క మరి ఆ ఆ యొక్క మరి అనుభవంలోకి వాళ్ళు రప్పించబడతారు. ఇటువంటి ప్రార్థన చేయాలి, ఇటువంటి ప్రార్థన మనం నేర్చుకోవాలి.